హాయ్, ఈరోజు Kathyayani emporium నుంచి బ్రౌన్ రైస్తో రాగి ముద్ద ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. బ్రౌన్ రైస్ చూడండి, ఈ రైస్ ఒక చిన్న టీ గ్లాస్ అంత రైస్ తీసుకున్నానండి. వాటిని మనము కొంచెం మిక్సీ వేసుకోవాలండి, నూక నూక లాగా మిక్సీ వేసుకొని వాటిని ఒకసారి కడిగి నానబెట్టుకోండి. తర్వాత ఒక చిన్న కుక్కర్ తీసుకోండి. చూడండి, కుక్కర్లో కడిగేసి నానబెట్టిన తర్వాత చిన్న కుక్కర్లో అది ఆ చిన్న గ్లాస్ అంతా నూక రవ్వ వేసేసి ఒక నాలుగు గ్లాసులు నీళ్ళు వేసేసి ఫోర్ ఫైవ్ విజిల్స్ రానివ్వండి. ఈలోపు మనం నాలుగు స్పూన్లు రాగిపిండి కొంచెం వాటర్ వేసి కలిపి పెట్టుకోండి. ఒట్టి రాగిపిండేనండి, వాటర్ వేసి శుభ్రంగా కలిపి పెట్టుకోండి. అది కూడా ఒక టెన్ మినిట్స్ నానితే మంచిది. మనం విజిల్స్ వచ్చినాక తర్వాత కుక్కర్ మూత తీసేసి ఈ కలుపుకున్న రాగిపిండి కూడా ఆ యొక్క కుక్కర్లో వేసేసేయాలండి. ఇది ఐదు విజిల్స్ ఎందుకు రావాలంటే బ్రౌన్ రైస్ కొంచెం హార్డ్గా ఉంటుందండి, అందుకే మిక్సీ పెట్టి మనం ఇలా ఐదు విజిల్స్ రానిస్తే కొంచెం మెత్తగా ఉంటుంది, బాగుంటుంది. హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా చాలా మంచిది కదండి, వైట్ రైస్ కంటే కూడా బ్రౌన్ రైస్. చూడండి, అలా ఆ రాగి కలుపుకున్న నీళ్ళు కూడా ఇందులో వేసేసి మళ్ళీ ఒక్క అర గ్లాసు టీ గ్లాస్ తోటి మళ్ళీ వాటర్ వేయండి, ఒక్క స్పూన్ నెయ్యి వేయండి, కొంచెం సరిపోయినంత సాల్ట్ వేయండి. వేసేసి ఒకసారి కలిపి చాలా తక్కువ ఫ్లేమ్లో మనం మళ్ళీ మూ ఉరికి అలా మూత పెట్టేస్తే ఉడికిపోతుందండి. ఆ పౌడర్ అంత చక్కగా ఉడికిపోతుంది. ఒక టూ త్రీ మినిట్స్ మనం స్పూన్ తీసుకొని అలా కలయి పెట్టాలి. చూడండి ఎంత చక్కగా అయిపోయిందో రాగి ముద్ద, బాగా ఉడుకుతుంది కూడా. ఆల్రెడీ బ్రౌన్ రైస్ ఉడికింది, రాగి పిండి కూడా ఉడికిపోయి ఉంటుందండి. చల్లారినాక మనం ముద్దలు చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో. వీక్లీ వన్స్ ట్వైస్ తింటే కూడా చాలా మంచిది. ఈరోజు మా ఇంట్లో రాగి ముద్ద ఫిష్ కర్రీ అండి కాంబినేషను, అందుకనే మీకు నేను చూపిస్తున్నాను. ఫిష్ పులుసు చేసాము, చాలా బాగుంటుంది రాగి ముద్ద ఫిష్ పులుసు. ఒకసారి ట్రై చేసి చూడండి. నా వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోస్ చూస్తున్నందుకు చాలా thanks అండి. ఇది చూడండి ఫిష్ పులుసు. నేను ఈ ఫిష్ పులుసు ఎలా తయారు చేయాలో కూడా మీకు ఒక వీడియో ఆల్రెడీ నేను పోస్ట్ చేశాను. కాకపోతే మామూలు రైస్తో రాగి ముద్ద చూపించాను, ఇప్పుడు బ్రౌన్ రైస్తో ఎలా చేయాలని చూపిస్తున్నాను. రాగి ముద్దను చాలా రకాలుగా చేసుకోవచ్చండి ఈజీ మెథడ్స్లో. డైరెక్ట్గా రైస్తో చేస్తారు, ఇది ఇప్పుడు నేను చూపించింది ఇంకో మెథడు. ఈసారి ఇంకొక ఈజీ మెథడ్ చూపిస్తానండి, డైరెక్ట్గా వండిన రైస్తో ఎలా తయారు చేయాలండి.